ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 5వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ రోజున గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈరోజు అంతా కూడా ఆదాయం విషయంలో పెద్దగా ఇబ్బందులు ఉండవు. ఆదాయానికి సంబంధించి మీకు పెద్దగా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అయితే ఖర్చుల విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఖర్చులను అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అనవసరపు ధన వ్యయం ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఫాల్స్ ప్రెస్టేజ్కి దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఫాల్స్ ప్రెస్టేజ్తో చాలామంది ఏంటంటే తమకు స్తోమత లేకపోయినా, తమకి ఆ డబ్బు ఉన్నా లేకపోయినా సరే డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా అది మనల్ని డెఫిసిట్లో పడవేస్తుంది, అది మనల్ని అప్పుల్లో పడవేస్తుంది. అందువల్ల కుంభరాశికి చెందిన వారు ఎవరైనా సరే ఈ ఫాల్స్ ప్రెస్టేజ్కి దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఈ రోజున మీరు మీ బంధువులతోనే మిత్రులతోనే గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఖచ్చితంగా కూడా మరి విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాలు పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున ఈ రాశికి చెందిన వాళ్ళు వారి యొక్క పిల్లల భవిష్యత్తు గురించి, పిల్లల ఉద్యోగాల గురించి, వాళ్ళ యొక్క విద్య గురించి, అలాగే వారి యొక్క వివాహాల గురించి ఎక్కువగా మీరు ఆలోచించడానికి, ఎక్కువగా కృషి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఆందోళన చెందడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యక్తిగత ఆరోగ్యాన్ని కూడా వీరు కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వ్యక్తిగత ఆరోగ్యాన్ని డెఫినెట్గా కాపాడుకోవాలి. ముఖ్యంగా ఏ ఆహార పదార్థం పడితే ఆహార పదార్థాలు తినకూడదు. అలాగే నచ్చింది కదా అని మీరు శరీరానికి పడని పదార్థాలు తింటే కనుక అది చేటు చేస్తుంది. అందువల్ల ఖచ్చితంగా మీరు ఆహార పదార్థాలు తీసుకోవటంలో కొంచెం నియంత్రణ పాటించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా వాత సంబంధమైన ఆహార పదార్థాలు మీరు తీసుకోకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు కానీ, సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ వస్తాయి. దానివల్ల ఏంటంటే మీరు కొంచెం మానసికంగా ఇబ్బంది పడడానికి, మానసికంగా ఆందోళన చెందడానికి, మానసికంగా కొంచెం డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎంత కష్టపడినా ఇంతే కదా అని ఒక రకమైన వైరాగ్య భావం ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దాంతో వీళ్ళు ఖచ్చితంగా కూడా కొంచెం మానసిక వేదనకు గురవుతారు. ముఖ్యంగా ఇలాంటి పరిస్థితుల్లో ఏంటంటే భవిష్యత్తు మీద బెంగ ఏర్పడిపోతుంది. అటు కుటుంబాన్ని ఎలా పెంచాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, భవిష్యత్తు ఎలా ఉంటుంది, అసలు మనం ఎలాగ మన లైఫ్ని లీడ్ చేయాలని ఒక రకమైన భయం, బెంగ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అయితే బెంగపడినంత మాత్రాన పెద్దగా మీకు ఫలితం ఉండదు. దానికి ఆ బెంగని, భయాన్ని పక్కన పెట్టి ముందు వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మానసికమైన ఆందోళనకి, మానసికమైన వ్యధలకి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. భయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దగ్గరికి రానివ్వకూడదు. అలాగే నెగిటివ్ ఫీలింగ్స్, వ్యతిరేక ఆలోచనలు అనేవి ఎవరినైనా సరే, ఎంత ప్రతిభా పాఠవాలు ఉన్న వాళ్ళనైనా సరే అవి నిర్వీర్యం చేసేస్తాయి వ్యతిరేక ఆలోచనలు అనేవి. అందువల్ల ఈ కుంభరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యతిరేక ఆలోచనతో మీరు సమయాన్ని వేస్ట్ చేసుకోకండి. వ్యతిరేక ఆలోచనలు పక్కన పెట్టండి. అంతా పాజిటివ్గానే ఉండండి, సానుకూల దృక్పథంతోనే ఉండండి. మనకంతా మంచిగా జరుగుతుంది, మనకంతా భవిష్యత్తు బాగుంటుంది, మనం ఖచ్చితంగా కష్టపడగలం, మనం ఖచ్చితంగా సాధించగలం అని ఒక రకమైన మెసేజ్ని మీ మైండ్కి ఇస్తూ ఉంటే ఖచ్చితంగా కూడా మీరు ఆ రూట్లోనే మీ మెదడు ఆలోచించడానికి సన్నద్ధం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులు కూడా సాధ్యమైనంత వరకు తోటి ఉద్యోగులతో అలాగే పై అధికారులతో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఏ పనులు చేయకూడదు. అతి విశ్వాసంతో కనుక మీరు పెట్టుబడులు పెడితే ఇబ్బందులు పాలవుతారు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసంతో ఉండి ఉన్న వ్యాపారాన్ని నడిపించుకుపోవాలి తప్పించి ఓవర్ కాన్ఫిడెన్స్తో ఎక్కువ మొత్తంలో పెట్టుబడులు పెడితే కనుక ఇబ్బందుల పాలవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే శ్రామిక రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళకి కూడా మీకు మరీ సూపర్గా కాకపోయినా నార్మల్గా మీకు ఆదాయం ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు మీ యొక్క ప్రేమికులు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఆరాధించే వ్యక్తుల్ని, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు, మిమ్మల్ని అభిమానించే వ్యక్తులతో వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈ రోజంతా కూడా మీరు చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి తప్పించి ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాంటప్పుడే విద్యలో మీరు మంచి మార్కులు సాధించగలరు, మంచి మార్కులు సాధించగలరు, మీరు అనుకున్న కళాశాలలో సీట్లు లభించగలరు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలు కూడా ఖచ్చితంగా మీ యొక్క ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయాల్లో, అలాగే ఖర్చుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అలాగే సాధ్యమైనంత వరకు మీరు చిత్తశుద్ధితో పనిచేయడానికి కృషి చేయాలి. సాధ్యమైనంత వరకు చిత్తశుద్ధితో పనిచేయడానికి కృషి చేస్తే చాలా వరకు సానుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఆ దేవదేవుడు మీ అందరికీ ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.